సిట్ అనేక తాపత్రయాలు పడిన విషయం ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. అయితే ఈ కేసులో పురోగతి రాను రాను అనేక తప్పుడు కేసు కాబట్టి ఈ తప్పుడు కేసును ఎలాగైనా సరే ఎంత వీలైతే అంతకాలం జైళ్ళలో నిర్బంధించాలన్న సిట్టు ప్రయత్నం ఇవాళకి నీరు గారిపోయింది. ఎందుకంటే హడావిడిగా ఏదో ఒక రూపంలో లేని కేసును విచారించే క్రమంలో ఎక్కడో 11 కోట్లు దొరికిందని చెప్పి, ఇది 2024 జూన్లో ఉందని చెప్పి హడావిడిగా వచ్చి ఇక్కడ కోర్టు ఆర్డర్స్ను కూడా ఉల్లంఘించి బ్యాంకులో డిపాజిట్ చేయడం కాడ నుంచి, అదేవిధంగా అనేక మంది డిస్టిలరీల యజమానులను భయపెట్టి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కన్ఫెషన్ స్టేట్మెంట్స్ పేరుతో నేరాంగీకార పత్రాలపైన సంతకాలు పెట్టించుకొని, మీరు పెట్టకపోతే కేసులో ఈ సంతకాలు నేరాంగీకార పత్రంలో మీరు సాక్షుల బదులు దోషులు అవుతారని చెప్పి భయపెట్టి ఇలాంటి ప్రయత్నాలు చేసి చాలా వరకు సంతకాలు తీసుకొని కొంతమందిని మేజిస్ట్రేట్ ముందర భయపెట్టి ప్రవేశపెట్టి వాళ్ళ దగ్గర 164 స్టేట్మెంట్లు రికార్డ్ చేయడం, ఇట్లా ఈ కేసు దర్యాప్తు మొదలు పెట్టినప్పటి నుంచి కూడా నిత్యము రాజకీయ కోణంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రూపంలో ఇబ్బంది పెట్టాలని చెప్పి YSJagan గారి చుట్టూ ఎవరు ఉండకుండా చేయాలనే ఒక చిన్న తాపత్రయంతో సిట్టు అత్యుత్సాహంతో దీన్ని ఇన్వెస్టిగేషన్ జరపడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో రకరకాల కుట్రలు, తర్వాత అనేక మందిని బెదిరించడాలు, చాలామంది కోర్టుకు పోయి మమ్మల్ని బెదిరిస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పకపోతే మాకు రక్షణ కల్పించండి అన్న హైకోర్టులో పిటిషన్లు వేయడాలు, హైకోర్టు వారికి మద్దతుగా న్యాయవాది సమక్షంలో మీరు విచారణ జరిపిండి అని చెప్పడం, తర్వాత డిస్టిలరీ యజమానులను బెదిరించడం, అదేవిధంగా 11 కోట్లు అనేది తప్పుడు కేసు, అది వాళ్ళే ఎక్కడో సేకరించి ఇక్కడ పెట్టి ఈ కేసుకు సంబంధించిందని చెప్పడం, అలాగే ఇంకా పత్రికల్లో అయితే పుంకాను పుంకాలుగా వ్యక్తిత్వ హననం చేస్తూ ఈ కేసులో ఉన్న ముద్దాయిలందరిపైన భవిష్యత్తులో వాళ్ళు కోలుకోలేని విధంగా చెడ్డ పేరు తీసుకొని రావాలని చెప్పి అనేకంగా ప్రచురించిన విషయాలు కూడా మనకు తెలుసు. అయితే నిజం నిలకడ పైన ఎప్పుడైనా బయటకు వస్తుంది, తర్వాత అన్యాయం పైన న్యాయం గెలుస్తుంది అనేది జగన్ గారు ఎప్పుడూ నమ్మిన విషయం. అదే కార్యకర్తలకు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాడు. ఈ సందర్భంలో వాళ్ళు ఎన్ని బేతాల కథలు, కుట్రలు ఎన్ని పన్నినా వాళ్ళు ఛార్జ్షీట్లు రెండేశారు. ఇది ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళని 90 రోజుల లోపల ఛార్జ్షీట్ వేయకపోతే రిలీజ్ అవుతారేమో అని చివరి దశలో ఛార్జ్షీట్ వేయడం, ఇట్లా ఇప్పటికే 2 ఛార్జ్షీట్లు వేశారు. ఆ ఛార్జ్షీట్లను కూడా సక్రమంగా దర్యాప్తే సక్రమంగా జరిగింటే కదా వాళ్ళు ఛార్జ్షీట్లు సరిగా వేయడానికి. కాబట్టి ఏదో ఒకటి వేయాలని చెప్పి ఛార్జ్షీట్లు 90వ రోజు 88వ రోజు అత్యుత్సాహంగా వేయడం, వాటన్నిటిపైన మేజిస్ట్రేట్ అక్కడ ఏసీబీ జడ్జి గారు దానిపైన దాదాపు 21 అభ్యంతరాలు పెట్టి, ఇన్ని అభ్యంతరాలు ఉన్నాయి, వీటన్నింటినీ మీరు ఈ అభ్యంతరాలు లేకుండా తీసుకురండి, ఛార్జ్షీట్ అప్పుడు పరిశీలిస్తామని చెప్పడం, ఈ వాటన్నింటినీ రిటర్న్ చేయడం జరిగింది ఈ ఛార్జ్షీట్స్ని. కాబట్టి డిఫాల్ట్ బెయిల్ వేస్తే ఇవాళ దీంట్లో ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు, ఓఎస్డిగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారు, అలాగే భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది ఇవాళ ఏసీబీ కోర్టు. కాబట్టి దీన్ని బట్టి స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే, తప్పుడు కేసుల ద్వారా, తర్వాత సాక్షులను బెదిరించడం ద్వారా, తర్వాత మీకు ఇష్టం వచ్చినట్టు మీరు దర్యాప్తులో ఏది పడితే అది రాయడం, ఎలా పడితే అలా చేయాలని చూస్తే చట్టం ఒప్పుకోదని చెప్పి, కాబట్టి ఆ చట్ట ప్రకారం మీరు ఛార్జ్షీట్ వేయలేదని చెప్పే ఉద్దేశంతోనే ఏసీబీ కోర్టు మీ ఛార్జ్షీట్ను తిరస్కరించిందని, అదేవిధంగా మీరు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, దాన్ని వెనకున్న నాయకులను కానీ, ప్రజానీకాన్ని కానీ ఎవరిని కూడా మీరు భయపడించలేరు. అదేవిధంగా న్యాయం ఎప్పుడూ నిలకడపైన గెలుస్తుందని ప్రగాఢంగా నమ్మే మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పార్టీ మరింత ముందుకు దూసుకుపోతుందని చెప్పి మీ కట్టుకథలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ముందుకు పోతూనే ఈ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తూ, భవిష్యత్తులోనైనా ఏసీబీ వాళ్ళు, సిట్టు వాళ్ళు ఇట్లాంటి తానా తందాన పైన ఎవరైతే రాజకీయ నాయకులు చెప్తారో, ఎవరైతే మీ పొలిటికల్ బాసులు చెప్తారో, ఎవరైతే మీ ఉన్నతాధికారులు చెప్తారో వాళ్ళు తప్పించుకుంటారు. కానీ మీరు అడ్డంగా బుక్ అయ్యేది ఖాయం. కాబట్టి ఇప్పటికైనా సాక్ష్యాధారాలు వాటిని బేస్ చేసుకుని మాత్రమే మీరు దర్యాప్తు కొనసాగించాలని చెప్పి మేము YSRCP లీగల్ సెల్గా కోరుతున్నాం. Thank you.
Sir, liquor కేసుని మొదటి నుంచి మీరు ఇది తప్పుడు కేసు, అక్రమ కేసు అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు న్యాయస్థానం కూడా మీరు చెప్పినటువంటి వాదనని ఏకీభవించింది అనుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళకి బెయిల్ కూడా మంజూరు చేసింది కదా.
తప్పుడు కేసు అనేది ట్రయల్లో విచారణ సందర్భంగా తెలుస్తుంది. అయితే ఈ మధ్య కాలంలోనే వాళ్ళు వాళ్ళ కుట్రలో భాగంగా ఎవరినో ముగ్గురిని అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళని 90 రోజులు జైల్లో ఉంచిన తర్వాత ఆ ముగ్గురి పైనే ఛార్జ్షీట్ వేయడం, తర్వాత మరో ముగ్గురి పైన ఛార్జ్షీట్ వేయడం, అట్లా 2 దశల్లో ఇప్పుడు ఛార్జ్షీట్లు వేశారు. ఈ ఛార్జ్షీట్లు వేయడంలో కూడా వాళ్ళ హడావిడిగా ఎలాంటి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ సబ్స్టాన్షియేట్ చేసేదానికి ఎలాంటి సాక్ష్యాధారాలు కోర్టుకు సమర్పించలే. అదేవిధంగా వాళ్లకు గవర్నమెంట్ నుంచి కావాల్సిన శాంక్షన్ను కూడా వాళ్ళు పొందలేదు. కాబట్టి వీటన్నిటిపైన ఈ సెక్షన్లు ఎట్లా వీళ్లకు వర్తిస్తాయి అని చెప్పి కూడా కోర్టు నిరాకరించడంతో ఆ ఛార్జ్షీట్లు తీసుకోవడానికి రిటర్న్ చేయడం వల్ల వీళ్ళందరికీ బెయిల్ వచ్చింది. భవిష్యత్తులో ఈ కేసు కూడా ఇదే విధంగానే ఈ తప్పుడు తడకలతో వేసిన కేసు భవిష్యత్తులో కోర్టులో నిలవదు, ఇది ఖచ్చితంగా కొట్టివేస్తారు. ఎందుకంటే దర్యాప్తే పొలిటికల్ మోటివ్తో జరుగుతుంది. ఒక పొలిటికల్ వెండెట్టా పెట్టుకొని ఎవరిని ముద్దాయిలను ముందు ఫిక్స్ చేసుకొని తర్వాత మాత్రమే ఈ కేసులో ముద్దాయిలను చేరుస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ తప్పుడు కేసు న్యాయస్థానాల ముందు వీగిపోతుందని మేము భావిస్తున్నాం.
ఈ సహనిందితుల వాంగ్మూలాలతో అరెస్ట్ చేయొద్దని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఈ సిట్ మాత్రం పదే పదే ఈ వాంగ్మూలాలతో అరెస్ట్ చేస్తుంది. ఏ విధంగా చూస్తుంది?
వాంగ్మూలాల కథ మొదటి నుంచి చెప్తున్నాం, అన్ని తప్పుడు వాంగ్మూలాలే. ఎక్కడెక్కడ ఉండే డిస్టిలరీ యజమానులు కానీ, లేకపోతే వీళ్ళతో రాజకీయ నాయకుల కింద ఉండే పిఏలు, లేకపోతే వాళ్ళ సర్వెంట్లు వాళ్ళని పట్టుకొని రావడం, తర్వాత వాళ్ళని బెదిరించడం, గన్మెన్లుగా ఉన్న వాళ్ళని బెదిరించడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి గన్మెన్లని, వాళ్ళలో ఒక గన్మెన్ని బెదిరించి లొంగ తీసుకుని అతను ఏం సాక్ష్యం చెప్పమంటే అది సాక్ష్యం చెప్తే అతనికి ఇమీడియట్గా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కల్పించడం, చెప్పని వారిని దారుణంగా హింసించడం, అతను కోర్టుకు పోయి నాకు రక్షణ కావాలని కోరడం, ఇట్లాంటివన్నీ చూస్తే ఈ కేసులో మొత్తం ఎక్కడ చూసినా కంప్లైంట్ ఇచ్చిన వాసుదేవరెడ్డి మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు అంతా కూడా బెదిరింపుల ద్వారా, భయపెట్టడం ద్వారా, మీరు భయపెట్టి మీరు మేము చెప్పినట్టు వింటే మిమ్మల్ని సాక్షులుగా పెడతాం, లేకపోతే మిమ్మల్ని ముద్దాయిలుగా చేరుస్తామని చెప్పి ఇలా బెదిరించడం మూలాన్నే ఈ కేసు అంతా ఇప్పటివరకు ఇంతవరకు కొనసాగించగలిగారు. భవిష్యత్తులో ఈ పరిస్థితి ఉండదు. తర్వాత ఈరోజు కూడా ఈనాడు పేపర్లో, నిన్న ఈనాడు పేపర్లో రిజిస్టర్ చేయనటువంటి సంస్థ ద్వారా సజ్జల భార్గవరెడ్డి డైరెక్టర్గా ఉన్నాడు అందులో, కాబట్టి అది రిజిస్టర్ కానప్పటికీ దాని ద్వారా డబ్బు రూటింగ్ జరిగిందని చెప్పి ఒక తప్పుడు వార్త రాస్తారు. ఇంత దుర్మార్గంగా పత్రికలు వ్యక్తిత్వ హననం చేస్తున్నాయి. ఇవాళ మళ్ళీ అనిల్ గారి పేరు రాశారు. అనిల్ గారు ఫైనల్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ అందజేశాడు, ఆయనతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పి ఇట్లా సబ్స్టాన్షియేట్ ఎవిడెన్స్ లేకుండా రోజు వ్యక్తిత్వ హననం చేసేదానికి ముందు ప్రజల్లో మా పైన, YSRCP పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన తప్పుడు ప్రచారం చేసి వాళ్ళ పబ్బం గడపాలని చెప్పి ఓవైపు ఎల్లో మీడియా, దానికి కాపుగాసే రాజకీయ నాయకులు, వాళ్ళ కాపుగాసే పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. వీళ్ళన్నిటివి నిజం నిలకడపైన తేలుతుందనే ఉద్దేశంతోనే మేము దాన్ని నమ్మాము. కాబట్టి ఇవాళ అందరూ బెయిల్ పైన రిలీజ్ అవుతున్న పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో నెలకొంటా ఉంది.
చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఈ కేసులో లోపలే ఉన్నారు సార్, వాళ్ళని కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
వాళ్ళకి బెయిల్ వేయలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు కూడా భవిష్యత్తులో బెయిల్ వేస్తాం. అందరికీ ఇదే వర్తిస్తుంది. 90 డేస్ లోపల ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే ఆటోమేటిక్గా వాళ్ళు డిఫాల్ట్ బెయిల్కు అర్హులు అని చెప్పి దాని ప్రకారం వాళ్ళు కూడా భవిష్యత్ త్వరలోనే.